ఒక మనిషి ఒక విచిత్రమైన వైరస్తో సంక్రమించడంతో ఆశ్చర్యంగా అతని వెనక నుంచి రెక్కలు మొలిచాయి. అతనికి తెలుసు, తాను ఎగరడం నేర్చుకోకపోతే మనుషులు తనను పట్టుకుని ప్రయోగాల కోసం ఉపయోగిస్తారు. అందుకే ఎంత ప్రయత్నించినా అతనికి నేలను వదిలి ఎగరడం రావటం లేదు. అప్పుడే ఒక చిన్న అబ్బాయి అతని ముందుకు వచ్చాడు. అబ్బాయి ఒక ఆలోచన చెప్పాడు. కాని ఆ మనిషి తిరస్కరించాడు. నదిలో చాలా కొమ్మలున్నాయి, వాటి వల్ల ఎగరడం అసాధ్యం అన్నారు. అయినా అబ్బాయి వెనక్కి తగ్గలేదు. అతను నీళ్లలోకి దూకి అక్కడున్న అన్ని కొమ్మలను తొలగించి మార్గాన్ని సరిచేశాడు. అతను నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు ట్రై చేయండి. మనిషి మొదటిసారి తన శక్తినంతా ఉపయోగించి పరుగెత్తి 500 మీటర్లు నడిచాడు, గాల్లోకి ఎగిరాడు. అతను దాదాపు 100 మీటర్ల వరకు ఎగురుతూ వెగురుతూ వెళ్లి మళ్లీ నీళ్లలో పడిపోయాడు. అతను లేచి మళ్లీ ప్రయత్నించాడు. ఈసారి కొంచెం దూరం వరకు ఎగిరాడు. కాని మళ్లీ నదిలో పడిపోయాడు. అప్పుడు అబ్బాయి అన్నాడు, ఇప్పుడే మీరు ఒక పక్షిలా ఉన్నారు. 30. అతను తన రెక్కలను మరోసారి లోతుగా పరిశీలించి మళ్లీ ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. ఈసారి అతను ఒక పొడవైన చెట్టు ఎక్కి ఎటువంటి సందేహం లేకుండా దూకేశాడు. అబ్బాయి భయంతో కళ్లను మూసుకున్నాడు. అతను కింద పడిపోతాడని అనుకున్నాడు. కాని అతను తప్పు. మనిషి ఈసారి ఎప్పటికన్నా ఎత్తుగా, చాలా దూరంగా ఎగిరాడు. అతను పూర్తిగా తన ఎగిరే శక్తిని నియంత్రించాడు. అబ్బాయి వెంటనే అతని దగ్గరకు పరిగెత్తాడు. కాని అక్కడికి చేరుకునే సమయానికి అతని స్నేహితుడక్కడ లేడు. అతను పూర్తిగా స్వేచ్ఛగల పక్షిగా మారిపోయాడు. తనను తాను స్వీకరించాడు.